खैर है, अंदर जाएंगे।
ఈయన పూజ చేసుకుంటారు మీరు.
हाँ
గవర్నమెంటేగా ఇదంతా,
గవర్నమెంట్ అంటే
ఎంత ప్రైవేటేనా? భక్తులే. ఎండోమెంట్లో పడలేదా? మీరు పోయి వస్తుంటారా అప్పుడప్పుడు ఇంటికి?
చిన్న పండు వస్తుంది, కొన్ని కొన్ని వస్తాయి.
ఆ? కొంతమంది వస్తారు. ఇక్కడే కూర్చొని ఉంటారు ఇక.
నా ముసావిడ వచ్చింది, నా ముసావిడ వచ్చింది.
ఆ? ఆహాహా, ఇద్దరు ఉంటారు ఇక్కడే.
ये तो इन्हें जुड़ा को बांध ली सोई ये है क्या बोले खतरा
हम्म, है पुरानी जो गुड़ी।
సినిమా షూటింగ్ కాడికి కాదు, సినిమా కాడి సినిమా కాడికి
हाँ
क्या कहते हो
हेंगे
क्या क्या कहते हैं
ऊपर जा देखो हेंगे क्या करते ఇలానే.
उधर क्या निकले जाना है यहाँ।
శ్రీ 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 ఓం గురు దత్తాత్రేయ నమః. ఇద్దరు దేఖే.
పిన్ని పెట్టుద్ది బొట్టు. పిన్ని దీని వెంట పెట్టు, దీని వెంట పెట్టు బొట్టు. అబ్బో గాయత్రి చాలే.
ఎందుకులేమ్మా
పిన్ని అటు నిలబడంగా అంతే అది.
అయితే మళ్ళీ పాపం దాన్ని.
భాష.
ఇప్పుడు మీరు వచ్చిన ప్రదేశం ఎత్తిపోతల ప్రదేశం అండి.
హ్మ్. హ్మ్.
ఎత్తిపోతలు అంటే ఎతులు తపస్సు చేసే ప్రదేశం అన్నమాట.
ఎత్తులు అంటే?
ఎతులు తపస్సు చేసే ప్రదేశం, మహర్షులు ఇక్కడ తపస్సు చేసే ప్రదేశం అన్నమాట.
ఆహా! మహర్షులు. హ్మ్. హ్మ్.
ఈ ప్రదేశం కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నదన్నమాట.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ దత్తాత్రేయ స్వామి దత్తాత్రేయ స్వామి వారు ఇక్కడ స్వయంభుగా ఏకముఖంతో దర్శనమిచ్చారనమాట.
హ్మ్.
ఇక్కడ మధుమతి అమ్మవారు అనమాట.
ఆహాహా! హ్మ్. హ్మ్.
ఇక్కడ చిన్న అమ్మవారిది దేవాలయం ఉంది.
హ్మ్. చూసాను. ఆ! ఆ!
అక్కడ అమ్మవారి పేరు వచ్చేసి మధుమతి అమ్మవారు.
ఓకే. ఆ!
ఇక్కడ స్వామివారు ఏకముఖంతో ఉంటారు.
ఓకే. ఒక్క నిమిషం.
స్వామివారికి ఇక్కడ సింధూరం పోస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆయన లక్ష్మీనరసింహ స్వామి ఉగ్ర రూపంలో ఉంటారు. అందుకని చెప్పి స్వామివారికి సింధూరం కూడా పోస్తారు ఇక్కడ.
హుహుహు. అంటే లక్ష్మీనరసింహస్వామి దేవాలయమా ఇది?
కాదండి, దత్తాత్రేయ స్వామి వారిదే.
దత్తాత్రేయుడిదే కదా! ఆ!
ఇక్కడ ఆయన అంశ కూడా ఉంటుంది అనమాట. అందుకని సింధూరం కూడా పోస్తారు స్వామివారికి.
అచ్చచ్చ! ఆ! హుహుహు.
ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే స్వామివారి హృదయంలోనే మధుమతి అమ్మవారు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ లేదు, ఇక్కడ ఒక్క చోటే ఉందన్నమాట.
హ్మ్. హ్మ్. హుహుహు.
చాలా శక్తివంతమైన ప్రదేశం.
హ్మ్.
ఎవరైనా చక్కగా మనసులో కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరింది.
ఓకే. ఆ!
ప్రతి పౌర్ణమికి అమావాస్యకి ఇక్కడికి భక్తులు వచ్చి వెళ్తే ధ్యానం చేసుకుని వెళ్తూ ఉంటారు.
హుహుహు. ధ్యాన కార్యక్రమం నడుస్తా ఉంటదిక్కడ.
నిన్న కూడా చాలా మంది భక్తులు వచ్చారు.
హ్మ్. హ్మ్. గురువుగారు ఇక్కడ?
ఇక్కడ పూజారి గారు ఉంటారు. వాళ్ళు పరంపర ఏడు ఏడు వాళ్ళు ఏడు తరాల నుంచి వాళ్ళే ఉంటున్నారు.
గురు గురు పరంపర నడుస్తా ఉంది.
వాళ్ళ తల్లిదండ్రులు అదే వాళ్ళు తాత ముత్తాతల నుంచి వాళ్ళే వస్తున్నారు అనమాట.
హుహుహు. హ్మ్.
వాళ్ళు ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఉంటారు ఇక్కడ.
హుహుహు. వాళ్ళది గురు పరంపర నడుస్తా ఉంది.
అదే అన్న తల్లిదండ్రులు అన్నదమ్ములు వంశపారంపర్యం జరుగుతుంది.
ఏది ఫ్యామిలీతో. ఫ్యామిలీ వంశపారంపర్యం. హుహుహు. వాళ్ళ శిష్యులు గూడా అయ్యుంటారుగా గురువులు ఇప్పుడు దాకా? వాళ్ళ శిష్యరికాలు చేసిన వాళ్ళు.
ఉంటారు భక్తులు, భక్తులు అనేక మంది ఉంటారు.
హుహుహు. ఎళ్ళొచ్చా లోపల దాకా?
కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఫెన్సింగ్ ఇవేమీ లేవు.
ఆ! అవును. లేవు.
వచ్చాం అప్పుడు.
జస్ట్ ఓన్లీ గృహలాగా ఉండేది అనమాట.
హ్మ్. హ్మ్.
గబ్బిలాలు ఫుల్గా ఉండేయంట లోపల, గబ్బిలాలు ఏలాడుతూ ఉండేయంట.
ఓకే. ఓకే. ఆ!
తర్వాత తర్వాత ఏం చేశారంటే అవన్నిటిని ఫెన్సింగ్ పెట్టేసేసి లోపలికి రానికుండా ఆపారు.
హ్మ్.
ఇక్కడ గృహలు కూడా ఉన్నాయి.
ఎక్కడ మాస్టర్?
స్వామివారి పక్కన ఒక గృహ ఉంది, లోపల ఎదురుగా ఉన్నారు స్వామివారు, ఆయన పక్కనే ఉన్నాయి.
అచ్చా! అచ్చా! ఆ! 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 ఆ!
అక్కడికి మనల్ని పోనివ్వరు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇటు పక్కన ఇంకొక దారి కూడా ఉంది గృహలకి వెళ్ళే దారి.
ఓకే.
అవన్నీ మనకి క్లియర్గా యూట్యూబ్లో చెప్పారు స్వామివారు. ఆ గృహ కూడా చూపించారు.
హ్మ్. హ్మ్. బ్లరర్ వస్తా ఉంది ఎక్కువగా ఇది రావట్లేదు. లోపల గృహ.
అటువైపు వంటశాల అండి అక్కడ, దాని లోపల గృహ ఉందన్నమాట. ఆ గృహలోకి వెళ్తే శ్రీశైలంకి వెళ్ళే దారి ఉంది, గుత్తికొండ దీని లోపల నుంచి గుత్తికొండ బెల్లంకి వెళ్ళే దారి ఉంది, ఆ బెల్లానికి కూడా దారి ఉందన్నమాట.
దీంట్లో నుంచి. హుహు. బిలానికి కూడా దారి ఉంది. ఓకే. ఓకే. ఆ!
ఇక్కడ ఇప్పుడు ఇప్పుడున్న పూజారి గారు వాళ్ళు ఇరవై ఏళ్ల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు తీసుకెళ్లారంట, శ్రీశైలంకి వెళ్ళారంట.
హుహు.
నాలుగు గంటలు పట్టిందంట జర్నీ అప్పుడు.
హ్మ్. హుహుహు.
ఇప్పుడు చాలా సంవత్సరాలు అయింది వెళ్ళి, ఎవరు సాహసం చేసేవాళ్ళు లేరు, లోపల గాలి ఆక్సిజన్ తక్కువ ఉంటుందని చెప్పి చెప్పారు అప్పుడు.
హ్మ్. అవును. ఆక్సిజన్ తక్కువ ఉంది.
యూట్యూబ్లో అన్ని డైరెక్ట్గా వాళ్ళు చెప్పారు.
హుహుహు. ఎత్తిపోతలని కొడితే వచ్చేస్తుంది.
ఎత్తిపోతల ఎత్తి.
ఓకే.